ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న ఎక్కడి వరకు చెప్పుకున్నాం మనం కథ? సీతారామ లక్ష్మణులు అయోధ్య నుంచి బయలుదేరారు, అడవిలోకి వచ్చారు. అవునా? గుహుడు వాళ్ళని పడవ మీద నది దాటించాడు. అక్కడి నుంచి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆయన చెప్పారు, మీరు చిత్రకూట పర్వతం మీద అక్కడ చాలా బాగుంటుంది, అక్కడ మీరు ఉండొచ్చు అని. కాబట్టి అక్కడి నుంచి చిత్రకూట పర్వతానికి చేరుకున్నారు. అక్కడ ఒక మంచి కుటీరం అంటే హట్టు లాంటిది కట్టుకొని అక్కడ ఉండడం మొదలుపెట్టారు. అయితే మరి ఈలోపు అయోధ్యలో ఎలా ఉందిట పరిస్థితి? అయోధ్యలో ఎక్కడ చూసినా అందరూ బాధపడుతూనే ఉన్నారట, అయ్యో రాముడు వెళ్ళిపోయాడు ఎలాగా మనకి అని. ఇంకా దశరథ మహారాజు గారి గురించి అయితేనట ఇక చెప్పనే అక్కర్లేదనమాట. రామ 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 అనుకుంటూ రాముణ్ణి తలుచుకుంటూ అలా ఏడుస్తూనే ఉన్నారట. తెలివి వస్తున్నదిట, ఏడుస్తున్నారట, మళ్ళీ మూర్చబోతున్నారట. అలాగే అవుతోందిట. ఆయన అలా ఏడుస్తూనే ఉన్నారట, బాధపడుతూనే ఉన్నారట. ఎందుకు అసలు నాకు ఇలా అయింది, రాముడు ఎందుకు నాకు దూరం అయ్యాడు అని ఆయన అలా బాధపడుతూ ఉంటే అప్పుడు ఆయనకి ఏం గుర్తొచ్చిందో తెలుసా? ఎప్పుడో ఆయన బాగా చిన్నప్పుడు అనమాట, ఆయన యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఆయన వల్ల ఒక తప్పు జరుగుతుంది అనుకోకుండా. ఆ పాపం తాలూకా ఫలితమే ఇప్పుడు ఇలాగా అయింది అని ఆయనకి గుర్తొస్తుంది. ఏం జరుగుతుందో తెలుసా? ఆ విషయం అంతా ఆయన మహారాజు గారి పెద్ద భార్య ఎవరు? కౌసల్యాదేవి కదా, రాముడు తల్లి. ఆవిడతో చెప్తాడనమాట దశరథుడు. ఏమని? కౌసల్య, రాముడు నాకు ఎందుకు దూరం అయ్యాడో తెలుసా? ఒకప్పుడు నేను చిన్నప్పుడు, చిన్నప్పుడు అంటే అదే యంగ్ ఏజ్లో యువరాజుగా ఉన్నప్పుడు నేను అడవికి వెళ్ళాను వేటాడడానికి. ఇప్పుడు దశరథ మహారాజు గారు ఏంటంటే ఏదైనా శబ్దం వినిపిస్తే ఆ శబ్దం వైపుకి ఆయన బాణం వేయగలరు అనమాట. చూడకుండానే వేసి ఆ జంతువుని చంపగలరు. కాబట్టి ఒకసారి నేను అలాగే అడవికి వెళ్ళాను. అక్కడ చెరువు దగ్గర ఏవైనా జంతువులు వస్తాయి కదా నీళ్లు తాగడానికి, యానిమల్స్ లాంటివి. ఆ శబ్దం విని, అవి నీళ్ళ దగ్గర తాగుతున్నప్పుడు శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దం విని చాలా దూరం నుంచే నేను బాణాలు వేయగలను. అలా వేయడానికి వెళ్ళాను. అయితే ఈలోపు ఏమైందిట, అలాగే శబ్దం వినిపించిందంట, ఏదో జంతువు తాగుతున్నట్టు. ఆహా, ఏదో జంతువు ఉన్నది అనుకొని ఈయన దూరం నుంచి, ఆయనకు ఆ జంతువు కనిపించదు, చాలా దూరంగా ఉన్నారు కదా, ఆ శబ్దం వినిపించే వైపు బాణం వేశారట. ఈలోపు ఎవరో ఒక మనిషి అమ్మా అని అరుస్తూ చనిపోయినట్టు వినిపించిందంట. పరిగెట్టుకుంటూ వెళ్ళి చూశారట దశరథ మహారాజు గారు. చూస్తే అక్కడ జంతువు లేదు, ఒక ముని బాలుడు, అంటే ఒక చిన్న బాబు అనమాట, ఋషిలాగా ఉన్నాడంటే సన్యా సన్యాసులు వాళ్ళు ఉంటారు కదా ఋషులు, అలాగా అలా ముని బాలుల్లా ఉన్నాడనమాట. ఆ పిల్లడు పడిపోయి ఉన్నాడు. ఎవరు నువ్వు, ఏంటి, నేను జంతువు అనుకొని వేసేనే, అయ్యయ్యో ఎవరు బాబు నువ్వు అంటే ఇలా చెప్పాట, నేను శ్రవణ కుమారుణ్ణి, నా మీద నువ్వు బాణం వేసేవు, నాకు ఒక ముసలి తల్లి తండ్రి ఉన్నారు, వాళ్ళ కళ్ళు కనిపించవు, వాళ్ళకి నీళ్లు తీసుకురావడానికే నేను ఇక్కడికి వచ్చాను, మరి ఇప్పుడు నేను చచ్చిపోతున్నాను, మా అమ్మ నాన్నగారికి చాలా దాహంగా ఉన్నది, ఈ నీళ్లు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు అని చెప్తూ ఆ శ్రవణ కుమారుడు చనిపోయాట. దశరథ మహారాజు గారు చాలా బాధపడ్డారట. ఆ నీళ్ల కుండను తీసుకొని అక్కడికి వెళ్ళారట, ఎక్కడైతే ఈ శ్రవణ కుమారుడు అమ్మ నాన్న ఉన్నారో. వాళ్ళేమొచ్చి కొడుకు కోసం వెయిట్ చేస్తున్నారనమాట, ఇంకా రాలేదేంటి నీళ్ళ కోసం వెళ్ళిన కొడుకు అని. అప్పుడు దశరథ మహారాజు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందంతా చెప్పారట. పొరపాటు నేను జంతువు అనుకొని బాణం వేసాను, మీ అబ్బాయి చనిపోయాడు ఆ బాణానికి అంటే, పాప ముసలి తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు చాలా ఏడ్చారట. ఏడిచి ఇంకా తండ్రి శాపం ఇచ్చాడనమాట, ఎలాగైతే నా కొడుకు నాకు దూరం అయ్యి నేను బాధపడుతున్నానో, ఇప్పుడు ఇంక నేను కూడా బ్రతకను, నేను కూడా చనిపోతాను, కాబట్టి నువ్వు కూడా అలాగే నీ కొడుకు దూరం అయ్యి నువ్వు కూడా బాధపడుతూ చనిపోతావు, ఇదే నా శాపం అని ఆయన శాపం పెట్టి ఆ ముసలి తల్లిదండ్రులు కూడా చనిపోయారనమాట. శ్రవణ కుమారుడి కథ అని అది కూడా చాలా ఫేమస్ కథ, ఎప్పుడైనా మీకు చెప్తాను. ఆయన తల్లిదండ్రులు ఎంత బాగా చూసుకునేవాడు అని. ఇలాగ బుట్టలోని చెరొక బుట్టలోని వాళ్ళ అమ్మని నాన్నని కూర్చోపెట్టి ఆయన అన్ని ప్లేసెస్కి తిప్పేవారనమాట శ్రవణ కుమారుడు. అయితే ఆ పిల్లడు మరి చనిపోయాడు కదా, ఇలా శాపం పెట్టారు వాళ్ళ అమ్మ నాన్న. నేను ఆ శాపం సంగతి అవన్నీ మర్చిపోయాను కౌసల్య, ఇప్పుడు గుర్తొస్తోంది, అప్పుడు ఆ శాప ఫలితం వల్ల నేను చేసిన పాప ఫలితం వల్లే రాముడు ఇప్పుడు నాకు దూరం అయ్యాడు, నేను కూడా ఇంకా రాముడిని తలుచుకుంటూ నేను కూడా చనిపోతాను అని అని అలా బాధపడుతూ ఉంటారు. చివరికి అలా ఏడుస్తూ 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 దశరథ మహారాజు గారు రాముణ్ణే తలుచుకుంటూ పాపం చనిపోతారనమాట. ఇంకా ఆయన చనిపోయేసరికి మరి ఏం చేస్తారు, ఎవ్వరూ దగ్గర లేరు కదా, పిల్లలు ఎవరైనా ఉన్నారా దగ్గర? పాపం రాముడు లక్ష్మణుడు ఎక్కడికి వెళ్ళిపోయారు? అడవికి వెళ్ళిపోయారు. భరతుడు శత్రుఘ్నుడు ఎక్కడున్నారు?
కేకయ రాజ్యంలో ఉన్నారు, అవునా? మరి ఎవ్వరూ లేరు పిల్లలు. అందుకు జనాలందరూ అసలు ఇంకా బాధపడిపోతారన్నమాట. అయ్యో దశరథ మహారాజు గారు కూడా చనిపోయారు, ఇప్పుడు ఇంకేమిటి చేయడం, రాజు లేడు, ఎలాగా ఎలాగా అని. అప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చేస్తారంటే, పిల్లలు ఎవ్వరు లేరు కదా, దశరథ మహారాజు గారి శరీరాన్ని ఒక నూనె నింపిన తొట్టెలో పెడతారు. పెట్టి, అంటే ఆయన శరీరం పాడవకుండా అనమాట, ఒక తొట్టెలో పెట్టి మంత్రుల్ని పిలిచి ఏం చెప్తారంటే వశిష్ఠ మహర్షి, మీరు వేగంగా వెళ్ళి కైకేయ రాజ్యానికి వెళ్ళండి, భరతుడిని శత్రుఘ్నుని వెంటనే ఇక్కడికి రమ్మనమని చెప్పండి, ఇక్కడ జరిగినవేవి చెప్పకండి, ఇలాగ రాముడు అడవికి వెళ్ళిపోయాడని కానీ దశరథ మహారాజు గారు చనిపోయారని కానీ అవేమీ మీరు చెప్పకండి, వాళ్ళు గాబరా పడతారు కదా, కాబట్టి అర్జెంటుగా మీరు రావాలి అని మాత్రం చెప్పండి అని పంపిస్తాడు. వాళ్ళు వేగంగా వెళ్తారు ఆ కైకేయ రాజ్యానికి. ఈలోపు అక్కడ ఏమైంది, కైకేయ రాజ్యంలో భరతుడికి ఒక చెడ్డ కల వచ్చిందనమాట. ఆ చెడ్డ కలలో ఆయనకి ఏం కనిపించిందో తెలుసా? దశరథ మహారాజు గారు చాలా దీన స్థితిలో, అంటే చాలా సిక్గా, చాలా అంటే ఏంటి అనారోగ్యంతో ఉన్నట్టు, సిక్ పర్సన్లా ఉన్నట్టు, జుత్తంతా రేగిపోయినట్టు, బట్టలన్నీ మాసిపోయినట్టు, ఆయన పెద్ద పర్వతం మించి పడిపోయినట్టు, ఆయన నూనె తొట్టిలో పెట్టేసినట్టు, ఇలాంటి కలలు వస్తాయన్నమాట భరతుడికి. కాబట్టి అతను కూడా అనుకుంటాడు, ఏమైందో ఏంటో అయోధ్యలోని, ఎందుకు నాకు ఇలాంటి కలలు వస్తున్నాయి అని భరతుడు కూడా భయపడుతూ ఉంటాడు. ఈలోపు వీళ్ళు వచ్చారు కదా, వశిష్ఠ మహర్షి పంపించారు మంత్రులు, వాళ్ళు కూడా వచ్చి చెప్తారు మీరు అర్జెంటుగా అయోధ్య రావాలి అని. అమ్మో ఏం జరిగిందో అనుకొని భరతుడు శత్రుఘ్నుడు అక్కడ కైకేయ రాజు ఉన్నారు కదా, వాళ్ళ తాతగారి దగ్గర పర్మిషన్ తీసుకొని వెంటనే ఈ మంత్రులతో పాటు బయలుదేరి భరతుడు శత్రుఘ్నుడు కూడా ఎక్కడికి వస్తారు, అయోధ్య నగరానికి వస్తారు. అయోధ్య నగరంలోకి వచ్చేసరికి భరతుడు ఆ నగరాన్నంతా చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏంటంటే ఎప్పుడూ కూడా అయోధ్యలో జనాలందరూ చాలా సంతోషంగా ఉంటారు, పండగ వాతావరణంలా ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ఏమిటి ప్రజలందరూ అలాగే ఏడుస్తున్నట్టు అనిపిస్తున్నాయి, వాళ్ళ మొహాలు ఎక్కడా కూడా హ్యాపీనెస్ కనిపించటం లేదు, సంతోషం లేదు, ఏమైంది ప్రజలందరికీ అని ఆయనకి భయం వేస్తుంది, డౌట్ వస్తుంది. నాకు చూస్తే కళ్ళలు అలా వచ్చాయి, ఇప్పుడు చూస్తే నన్ను అర్జెంటుగా రమ్మన్నారు, ఇక్కడ చూస్తే అయోధ్యలో ఏంటి పరిస్థితులు ఇలా ఉన్నది అని అతను గాబరా పడుతూ దశరథ మహారాజు గారిని చూడడానికి వెళ్తారు. అయోధ్యకి చేరగానే కానీ ఆయనకి దశరథ మహారాజు గారు కనిపించరు ఆయన ప్యాలెస్లో. కనిపించకపోతే వెంటనే వాళ్ళ అమ్మ ఎవరు? భరతుడి అమ్మ కైకేయి కదా. కైకేయి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అమ్మ ఏమైంది, ఏమిటి అయోధ్య అంతా ఇలా ఉన్నది, దశరథ మహారాజు గారు ఏరి, నాన్నగారు ఏరి అని. అప్పుడు కైకేయి అంటుందన్నమాట, ఇలాగ దశరథ మహారాజు గారు చనిపోయారు అని. ఆ వార్త వినగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఎవరు? భరతుడు. ఏం జరిగింది, ఏమైంది, ఎందుకు ఇలా అయింది అని చాలా ఏడుస్తాడు. ఇంతకీ రాముడు ఎక్కడున్నాడు, లక్ష్మణుడు ఎక్కడున్నాడు, వీళ్ళు కనిపించటం లేదు, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు కైకేయి జరిగిందంతా చెప్తుందనమాట. నీ గురించే నాన్న నేను ఇలా చేశాను, రాముడు రాజు అయితే నీకు రాజ్యం దక్కదు, అందుకు నాకు ఎప్పుడో ఇచ్చిన వరాలు ఉన్నాయి, రెండు వరాలు దశరథ మహారాజు గారు ఇచ్చిన వరాలు, ఆ వరాలను ఇప్పుడు అడిగాను, రాముని రాజుని చేద్దామనుకున్నారు మీ నాన్నగారు, నేను ఒప్పుకోలేదు, నిన్నే యువరాజుగా పట్టాభిషేకం చేయాలని చెప్పాను, రాముణ్ణి పద్నాలుగేళ్ళు అంటే ఫోర్టీన్ ఇయర్స్ దండకారణ్యానికి వెళ్ళిపోమని చెప్పాను, ఇప్పుడు నీకు ఇంకే అడ్డు లేదు, నువ్వు చక్కగా రాజు అయిపోవచ్చు అని చెప్తాడు చెప్తుంది. ఎవరు? కైకేయి. ఆ మాటలు వినగానే భరతుడు ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది భరతుడికి. ఏంటి ఇలాంటి వరాలు నువ్వు అడిగావా అమ్మ, నువ్వు నా తల్లివి కాబట్టి నేను నిన్నేమీ అనలేకపోతున్నాను, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది, నీ వల్లే దశరథ మహారాజు గారు చనిపోయారు, నాన్నగారు నీ వల్లే చనిపోయారు, రాముడంటే నాకు అన్నయ్యే కాదు దేవుడితో సమానం, రాముడు లేని రాజ్యం నాకు వద్దు, రాముడే రాజుగా ఉండాలి, అసలు నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అడవికి, నాకు ఈ రాజ్యం వద్దు, ఏమీ వద్దు, రాముణ్ణే రాజుని చేస్తాను నేను, నువ్వు ఎలాంటి కోరికలు కోరేవమ్మా ఛీ అని వాళ్ళ అమ్మని కూడా అసహించుకొని అక్కడి నుంచి భరతుడు ఎక్కడికి వెళ్తాడో తెలుసా? కౌసల్యాదేవి దగ్గరికి వెళ్తాడు. కౌసల్య ఎవరు? రాముడి తల్లి కదా. అక్కడికి వెళ్తారు. వెళ్ళి కౌసల్యకి క్షమించమని అడుగుతాడు. అమ్మ క్షమించు, నాకు ఈ రాజ్యం వద్దు, ఏమీ వద్దు, నాకు మా అన్నయ్యే ముఖ్యం, రాముడే ముఖ్యం, నేను రాముడిని చాలా ఇష్టపడతాను, మా అన్నయ్య, నేను అతనికి సేవకుణ్ణి, నేను ఇప్పుడే అడవికి వెళ్ళి రాముణ్ణి తీసుకొని వస్తాను, రాముడే రాజు అవ్వాలి అని చెప్తాడు. ఈలోపు శత్రుఘ్నుడు ఏం చేస్తాడో తెలుసా? ఈ మందర వల్లే కదా ఇదంతా జరిగింది. మందరని తీసుకొస్తాడు. అన్నయ్య ఇదిగో ఈ మందరే ఇలాగా కైకేయి మాత మనసుని పాడు చేసింది, ఈ మందరని నువ్వు శిక్షించు, ఈ మందరని చంపి అని. ఈ మందర ఏం చేస్తుంది తెలుసా? చక్కగా మంచి పట్టు చీరలు కట్టుకొని నగలు పెట్టుకొని భరతుడు రాజు అయిపోతాడు అనుకొని మురిసిపోతూ ఉంటుంది. ఈ మందరని లాక్కొని వస్తాడు కదా శత్రుఘ్నుడు. భరతుడు ఏమంటాడో తెలుసా? చీ మందర, నువ్వెంత చెత్త పని చేశావు, అయినా సరే శత్రుఘ్న మనము ఇది ఆడది కాబట్టి దీన్ని మనం శిక్షించలేము, దీనికి నేను ఏమైనా శిక్ష వేస్తే రాముడికి కూడా కోపం వస్తుంది, ఎందుకంటే స్త్రీలని శిక్షించడం తగని పని, కాబట్టి దీన్ని వదిలేద్దాం, ఇలాగే ఆ మందర కర్మకి అదే పోతుంది అని మందరిని అలా వదిలేస్తారు. వదిలేసి ఇంకేం చేస్తారు, మనం వెంటనే అడవికి బయలుదేరదాం అని చెప్పేసి అనుకుంటారు. అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తారు, ముందు దశరథ మహారాజు గారు ఉన్నారు కదా, ఆయనకి అన్ని కార్యక్రమాలు చెయ్యాలి, ఆయన చనిపోయారు కదా, ఆయనకి శ్రాద్ధ కర్మలన్నీ చెయ్యాలి అని చెప్పి భరతుడితోటి అన్ని కార్యక్రమాలు అన్నీ చేయిస్తారు. అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక ట్వెల్త్ డేన భరతుడు ఏర్పాటు చేస్తాడనమాట. మొత్తం భరతుడు, శత్రుఘ్నుడు, తర్వాత రాణులు ముగ్గురు, కైకేయి, సుమిత్ర, కౌసల్య, సుమిత్ర, కైకేయి, తర్వాత వశిష్ఠ మహర్షి, మంత్రులు, సైన్యం అందరూ కలిపి రథాలు గుర్రాలు అన్నీ ఎక్కి రాముడి దగ్గరికి దండకారణ్యానికి బయలుదేరతారు. సరేనా? ఇంకా తర్వాత ఏం జరిగింది, ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది రేపటి కథలో నేను మీకు చెప్తాను. సరేనా? మరి ఇప్పుడు నిన్న మిమ్మల్ని మూడు క్వశ్చన్స్ అడిగాను కదా, వాటి ఆన్సర్స్ టైం ఇప్పుడు. ఫస్ట్ క్వశ్చన్, దశరథ మహారాజు గారు ఎవరిని యువరాజుగా పట్టాభిషేకం చేయాలనుకుంటారు? ఆన్సర్ ఏంటి? రాముని కదా. సెకండ్ క్వశ్చన్, దశరథుడు కైకేయికి ఎన్ని వరాలని ఇస్తాడు? ఆన్సర్ రెండు, అంటే టూ. థర్డ్ క్వశ్చన్, కైకేయి దశరథ మహారాజు గారిని అడిగిన వరాలు ఏంటి? రెండు వరాలు అడిగింది. ఫస్ట్ వరం ఏంటి? భరతుడే యువరాజుగా పట్టాభిషేకం జరగాలి, భరతుడికే యువరాజుగా పట్టాభిషేకం జరగాలి. రెండో వరం, రాముణ్ణి పద్నాలుగేళ్ళు అడవికి పంపించాలి, వనవాసానికి పంపించాలి. ఇది ఆన్సర్. ఇంకా ఇవాళ త్రీ క్వశ్చన్స్ అడుగుతాను, అవేంటో తెలుసా? ఫస్ట్ క్వశ్చన్, కైకేయికి లేనిపోని మాటలన్నీ నూరిపోసి కైకేయి మనసుని మార్చేసింది కదా, ఎవరు ఆవిడ? ఆవిడ పేరేంటి? సెకండ్ క్వశ్చన్, రాముడితో పాటు అడవికి ఎవరు వెళ్ళారు? అది సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్, రాముడు ఏ అడవికి వెళ్ళాడు? అది థర్డ్ క్వశ్చన్. వీటి ఆన్సర్స్ మీకు తెలుసో లేదో చూడండి, రేపటి కథలో చెప్తాను వీటి ఆన్సర్స్ కూడా. సరే పిల్లలు, ఓకే మరి ఉంటాను. Good night, bye.